మహాభారతంలో ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి, ఆయన పోషించినటువంటి భూమిక సామాన్యమైంది కాదు. ఇన్ని తరాలు ఆ సింహాసనం కోసం ఎన్ని దెబ్బలాటలు, ఆ రాజ్య విభాగం కోసం ఎంతంత అల్లర్లు, ఎంతంత స్వార్థాలు. ఆయన చేసినటువంటి తప్పు ఏమిటి అలా పుట్టడానికి అంటే చాలా చిన్న తప్పు. కానీ ఆ చిన్న తప్పు చేసినది సామాన్యమైన వ్యక్తి పట్ల కాదు, చాలా గొప్ప మహాత్ముడి పట్ల చేసినటువంటి దోషం. దోషం చెయ్యడంలో కానీ దానం చెయ్యడంలో కానీ ఈ రెండూ కూడా మనం ఎవరికి చేస్తున్నాం, ఎవరి పట్ల చేస్తున్నాం అన్నదాన్ని బట్టి దాని యొక్క వ్యగ్రత మారిపోతుంది. ఒక దోషం చేసినప్పుడు ఏదో ఒక సామాన్యుని పట్ల జరిగిందనుకోండి, అది ఒక స్థాయిలో ఫలితాన్ని ఇస్తుంది. అది ఒక మహాత్ముడి పట్ల జరిగిందనుకోండి, అది కట్టి కుడిపేస్తుంది, అది మామూలుగా ఏమి ఉండదు. భీష్ముడి జీవితం ఎంతటి ధర్మాత్ముడో, ఎంత మహానుభావుడో, ఎంత బాగా చదువుకున్నాడో, ఎన్ని తెలుసున్నవాడో, అలా అన్ని కష్టాలు పడ్డాడు. బహుశా మానసికంగా ఆయన పడినంత పరివేదన పడిన పాత్ర వేరొకటి కనపడదు. చిట్ట చివర తన మరణం ఎలా వస్తుందో తానే చెప్పుకోవలసినటువంటి స్థితికి దిగిపోవలసి వచ్చింది మనవలకి. ఎంత కష్టపడ్డాడో ఇటు పాండవుల్ని అటు కౌరవుల్ని చూసి. అటువంటి మహాత్ముని యొక్క జననం జరగడానికి నిజంగా పరదేవత పరమేశ్వరుడు ఎంతంత గొప్ప గొప్ప వ్యక్తుల్ని ఎంచుకున్నాడో, ఎంతటి విశిష్టమైన వ్యక్తులు ఈ భూమండలం మీద తిరిగితే తప్ప, కదిలితే తప్ప, ధర్మం నడిస్తే తప్ప ఆ భీష్మ జననం జరగలేదు. ఆ భీష్ముడు ఎందుచేత అసలు అంత గొప్పవాడయ్యాడో తత్సంబంధమైనటువంటి విషయములను వివరణ చేస్తుంది ఆదిపర్వంలో కొంత భాగం. భీష్ముడు ఆశాంతము ఉంటాడు మహాభారతంలో, ఏదో స్వర్గారోహణ పర్వం లాంటి వాటిలో తప్ప. కానీ శాంతి పర్వం లాంటి దాని యందు ప్రత్యేకించి ఆయన ఈ జాతికి అందించినటువంటి సందేశం అత్యద్భుతం. కృష్ణ పరమాత్మ అంతటి వారు ఈ భీష్ముడి శరీరాన్ని విడిచిపెట్టేస్తే లోకానికి మళ్ళీ ఇన్ని ధర్మాలు చెప్పగలిగిన వాడు లేడు. అంతటి మహాపురుషుడు, ఆచార్యుడు. ఆచార్య శబ్దానికి మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆచార్య అన్న మాటకు అర్థం ఏమిటంటే తాను ధర్మాన్నంతటినీ తెలుసుకుని తాను ఆచరించిన వాడైనటువంటి గురువు. అలా ఆచరణాత్మకమైనటువంటి విద్య కలిగిన వాడైతే ఆయన్ని ఆచార్య అని పిలుస్తారు. తెలుసు కానీ ఆయన ఆచరించాలి అని కాకుండా ఆయన బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఉండడం చేత నిరంతరము ఈశ్వరుడు యందు రమిస్తూ ఉండిపోయేవారు కొంతమంది ఉంటారు. వారు తెలుసుకున్నవన్నీ ఆచరించాలని ఉండదు ఆ స్థితిలో. ఆ స్థాయి యందు తప్పు పట్టడం, దోషం పట్టడం, ఆచరణని అడగడం కుదరనటువంటి విషయాలు. ఒక భగవాన్ రమణుల వంటి వారు.
అదిగో ఆ స్థితిని పొందిపోతే వారు గురువులై ఉంటారు. కానీ ఆచార్య శబ్దంతో పిలవడం కష్టం. ఆచార్య శబ్దం అన్వయమైనటువంటి మహాపురుషుల్లో ఒకడు భీష్ముడు. ఆయన ఎంత గొప్ప స్థితిని పొందినవాడంటే, ఆయన అత్యంత శ్రద్ధతో శంతన మహారాజు గారికి శ్రాద్ధం పెడుతుంటే ఆ కబళం కోసం భూమిలోంచి చీల్చుకుని శంతన మహారాజు గారి యొక్క చెయ్యి పైకొచ్చింది ఆ కబళం చేతిలో పెట్టమని. ఆయన అన్నాడు, వేదం శరీరం విడిచిపెట్టినటువంటి వాడు మళ్ళీ ప్రీతి చెంది చెయ్యి చాపిన, సూక్ష్మ శరీరంతో ఉన్నవాడు కనపడి చెయ్యి చాపినా అలా పెట్టకూడదు చేతిలో, ఒక్క దర్భల మీద మాత్రమే పెట్టాలి అని వేదం చెప్తోంది. కాబట్టి నాన్నగారు మీరు ప్రీతి చెందినా నేను మీ చేతిలో పెట్టడం కుదరదు, నేను దర్భల మీద పెడతాను, మీరు తీసుకోండి అన్నాడు. వేదంలో చెప్పినటువంటి విషయాన్ని తాను తెలుసుకోవడం కాదు, తానంత గొప్పగా ఆచరించినటువంటి వాడు. పుస్తకగత విద్య అని ఒకటి ఉంటుంది. అలాగే ఆ పుస్తకంలో ఉన్నటువంటి విద్య హృదయగతము కావడము అన్నది ఒకటి ఉంటుంది. పుస్తకంలో విద్య చదివి చాలా బాగుందని విడిచిపెట్టేసింది పుస్తకంలోకే వెళ్ళిపోతుంది. పుస్తకంలో ఉన్నది ఆచరణాత్మకం ఎప్పుడవుతుందంటే హృదయములోనికి ప్రవేశిస్తే. ఆ హృదయములోనికి ప్రవేశించడానికే, ఆ అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవడానికే అంత చిత్తశుద్ధి కావలసి ఉంటుంది. దాన్ని మనం ఆచరించాలనేటటువంటి ఆ తాపత్రయం కావలసి ఉంటుంది. సరే, ప్రారంభం చేస్తూ నిన్నను మనం భరతుడి గురించి చెప్పుకున్నాం. వంశకర్తలు అంటారు వాళ్ళందరినీ. వంశకర్త అంటే అందరూ వంశకర్తలు కాలేరు కూడా. ఎందుకంటే మీరు నన్ను మన్నించగలిగితే నేను మీతో ఒక విషయం ప్రస్తావన చేస్తాను. మీ ముత్తాతగారి నాన్నగారు ఎవరు అని అడిగారు అనుకోండి, చాలా మంది చెప్పలేరు. ముత్తాతగారి నాన్నగారు ఎవరు అని ముత్తాతగారి వరకు గుర్తుంటే చాలా గొప్ప విషయం. అసలు ముత్తాతగారి నాన్నగారు ఎవరు, ముత్తాతగారి తాతగారు ఎవరు అని అడిగారు అనుకోండి, అంత ఎవరికి ఏం తెలియవు. అలా తెలియదు, మర్చిపోతారనే గయ్యలో శ్రాద్ధం పెట్టేటప్పుడు కూడా ఈ పేరు గుర్తు లేని వాళ్ళందరికీ ఎన్నెమ్మ అని పేరు పెట్టి పెట్టేస్తుంటారు. కాబట్టి ఆ మనకి జ్ఞాపకంలో ఉండరు. జ్ఞాపకం చెయ్యవలసినంత గొప్ప స్థితిని కీర్తిగా కొంతమంది పొంది ఉండరు. సామాన్యంగా జీవితం వెళ్ళిపోతుంది. అంటే నా ఉద్దేశ్యం వాళ్ళని ఎంత మాత్రం చిన్నబుచ్చడం కాదు. వాళ్ళు మహానుభావులు, వాళ్ళు జన్మనివ్వబట్టే తాతగారు తండ్రి గారు నేను ఇలా వంశం పరిఢవిల్లుతోంది. కానీ వంశకర్త అన్న మాటకి పేరు ఏంటంటే ఆ వంశం ఇక్ష్వాకు వంశం అయితే నిన్ననే మీతో మనవి చేశాను, రఘువు పుట్టిన తరువాత రఘువంశము అన్నారు. అంటే ఆ వంశం పేరే మారిపోయింది ఆయన పేరు మీదుగా. అంతటి మహితాత్ముడై అంతటి గొప్పవాడైతే ఆయన్ని వంశకర్త అని పిలుస్తారు. మీరు వింటూ వస్తున్నారు ఆ వంశం ఎలా వెళుతోంది అన్న విషయాన్ని. ఎంతమంది రాజులో పుట్టినటువంటి వారు. అందులో మీరు మొన్నటి రోజు నేను ఉపన్యాసం పూర్తి చేసినప్పుడు యయాతి మహారాజు తన సంతానంలో పూర్ణికి రాజ్యాన్ని ఇవ్వడం దగ్గర విన్నారు. నిన్నటికి అది భరతుడి దగ్గరికి వచ్చింది. ఆ తరువాతి కాలంలో వచ్చినటువంటి చాలా గొప్పవాడు ఆ వంశ పరంపర అలా చాలా కాలం కొనసాగి వెళ్ళిపోయిన తరువాత ఆ భరత వంశము కురువంశము అని పిలిపించుకుంది. అంటే వంశం మారిపోయిందని కాదు, వంశకర్త మళ్ళీ వచ్చాడు అని. అంటే అంతటి మహితాత్ముడు వచ్చాడు. ఆయన సంవరణుడు తపతి అనబడేటటువంటి వారికి జన్మించినటువంటి వాడు కురుడు. ఆయన మళ్ళీ అంత ప్రఖ్యాతి వహించాడు. అందుకే ఆయన పేరు మీదుగా వంశం కురువంశం అని పిలువబడింది. వాళ్ళు యుద్ధం చేసినటువంటి క్షేత్రం కూడా కురుక్షేత్రము అని పిలువబడింది. అటువంటి వంశం నడిచి వెడుతోంది. అంటే దాని యందు మహ మహాత్ములు పుట్టుకుంటూ వస్తున్నారు. ఈలోగా ఇక్ష్వాకు వంశంలో ఒక మహాపురుషుడు జన్మించి ఉన్నాడు. ఆయన పేరు మహాభిషుడు. ఆయన సామాన్యమైన వాడేం కాడు. ఆయన వెయ్యి అశ్వమేధయాగములు చేశాడు. ఒక అశ్వమేధయాగం చేయడమే చాలా గొప్పది. కలియుగంలో అశ్వమేధయాగం లేదు అసలు. దా కలియుగంలో అశ్వమేధయాగము ఆచరించమని లేనీ లేదు. కాబట్టి కలియుగంలో అశ్వమేధాన్ని సంకల్పము చేయకూడదు, కలియుగంలో అశ్వమేధాన్ని చెయ్యను చెయ్యరు, తప్పు అసలు. కలియుగంలో మరి అశ్వమేధయాగం ఏమిటి అని అడిగారు. అనాథ ప్రేత సంస్కారమే అశ్వమేధయాగం. ఎక్కడైనా సంస్కరించడానికి నావారన్నవారి లేకుండా ఎక్కడైనా అనాథ శవం పడుంటే ఆ అనాథ శవానికి సశాస్త్రీయంగా ఎవరు అంత్యేష్టి సంస్కారాన్ని చేస్తారో వారికి అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితాన్ని ఆ ఖాతాలో వేస్తారు. అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సనాతన ధర్మంలో అత్యంత గొప్పదిగా చెప్పబడిన సంస్కారములలో ఒకటి అంత్యేష్టి సంస్కారం. ఇది మీకు అంత గొప్పగా అంత సమంత్రకంగా చేయడం అనేటటువంటిది చాలా చోట్ల చాలా విశ్వాసముల యందు కనపడదు. అది సనాతన ధర్మమునందు అంతర్భాగం. అందుకే దీన్ని సామాన్యులు కాదు ఆచరించడం. ఈశ్వరుడు అవతారాన్ని స్వీకరించినప్పుడు కూడా అనాథ ప్రేత సంస్కారం జరగకపోతే ఆయన ఒప్పుకోలేడు. రామచంద్రమూర్తి ఎక్కడెక్కడ అటువంటి వారితో తనకి సంగం ఉన్నా వారికి అంత్యేష్టి సంస్కారం చేసి వెడుతుంటాడు. జటాయువుకు అంత్యేష్టి చేశాడు. రావణుడికి చెయ్యమని విభీషణుణ్ణి ప్రోత్సహించాడు. నువ్వు చేయకపోతే నేను చేస్తానన్నాడు.
వాలికి సుగ్రీవునితో చేయించాడు. ఆయన అనాథ ప్రేత సంస్కారం అనగా అసలు ప్రేత సంస్కారము జరగకుండా రామావతారం ఒప్పుకోలేదు. అలాగే కృష్ణావతారం, కృష్ణుడు దగ్గరుండి తిలోదకాలు ఇప్పించి మహానుభావుడు గోదానములవి చేయించాడు వెళ్ళిపోయినటువంటి పితృదేవతల పేరు మీద. వెంకటాచల క్షేత్రంలో ఇప్పటికీ గోగర్భము అని చెప్పి ఒక పెద్ద ఆనకట్ట, ఆ జలాశయం అది ఉంటుంది. అక్కడే క్షేత్రపాలక శిల కాదు, ఆ శిల అన్నమాట వాడడమే నాకు అసహ్యం. క్షేత్రపాలక శిల ఏమిటి? శిల అయితే కదిలిక ఉండదు, ఏమీ ఉండదు. మహాశివరాత్రి నాడు అభిషేకం ఎందుకు చేస్తున్నావు అక్కడికి వెళ్ళి? క్షేత్రపాలక శిల అయితే అది అది క్షేత్రపాలక శిల కాదు, క్షేత్రపాలకుడు, వెంకటాచలాన్ని రక్షించేవాడు అన్నవాడెవరో తెలుసా అండి? వెంకటాచల క్షేత్రాన్ని పరమశివుడు రక్షిస్తూ ఉంటాడు. ఆయనే పెద్ద గోళాకారంలో ఆ గోగర్భంలో నీటిలో ఉంటాడు. ఒకసారి మనందరం వెళ్ళినప్పుడు ఆ కొంతమందికి నేను చూపించాను కూడా, అక్కడ కూర్చోబెట్టి విష్ణు సహస్రం అవి చదువుకున్నాం కూడా. అక్కడ మీరు కొంచెం గుహలా ఉంటుంది, అందులోకి వెళ్ళి చూస్తే కృష్ణుడు పాండవుల చేత యుద్ధభూమిలో మరణించినటువంటి అనేక మందికి ఉత్తమగతులు కలగాని కలగాలి అని దానాలు చేయించినటువంటి గుర్తులు ఆ బండ మీద ఉంటాయి ఇప్పటికీ. కాబట్టి అసలు అంత్యేష్టి సంస్కారము అనేటటువంటిది అంత గొప్ప వైభవాన్ని సంతరించుకుంది. అందున అశ్వమేధయాగము అనేటటువంటిది ఆ యుగాల్లో చేశారు. ఈ యుగాల్లో అశ్వమేధయాగ కల్పాన్ని వాడటం కుదరదు. గుర్రాన్ని ఎవరు విడిచిపెడతారు? ఆ గుర్రాన్ని కట్టేసిన వాడైతే నేను యుద్ధం చేస్తానని ఎలా అంటారు? అవన్నీ కుదరనప్పుడు ఇంకా అశ్వమేధయాగం ఏమిటి? కాబట్టి ఆ కల్పం కుదిరేది కాదు. అశ్వమేధయాగం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది ఒక్క అశ్వమేధయాగం చేస్తే. ఇప్పుడు లేదు, లేకపోయినా మరి అశ్వమేధం చేసిన ఫలితం ఎలా ఇస్తారన్నారు. అనాథ ప్రేత సంస్కారం చేయగలిగితే అశ్వమేధయాగం చేశారన్న ఫలితాన్ని మీ ఖాతాలో వేసేస్తా ఉన్నారు. కాబట్టి మహానుభావుడు మహాభిషుడు వెయ్యి అశ్వమేధయాగములు చేశాడు, నూరు రాజసూయాగములు చేశాడు. అంటే సామాన్యుడైనటువంటి రాజు కాడు, అసాధారణ ప్రజ్ఞాశాలి, గొప్ప రాజర్షి, అంతటి ధర్మం తెలిసినవాడు. ఆయన విమానం ఎక్కి ఇంద్రసభకి బ్రహ్మసభకి వెళ్ళగలిగేవాడు. బ్రహ్మసభకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక కోణాన్ని ఇప్పుడు నేను స్పృశించను, కానీ బ్రహ్మసభ అనబడేటప్పటికీ దానికి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నాలుగు ముఖాలతో ఆయనే వేదం చెప్తూ ఉంటాడు.
అది ఎలా ఉంటుంది అంటే గొప్ప మహా అసలు పీఠాధిపతి మహాపండితుడు అన్నమాట వాడకూడదు. నేను మాట్లాడేది శంకర భగవత్పాదులు స్థాపించినటువంటి పీఠముల వంటి మహాపీఠముల గురించి నేను మాట్లాడుతున్నాను. శంకర భగవత్పాదులు స్థాపించినటువంటి పీఠములలో మళ్ళీ అత్యద్భుతమైనటువంటి పీఠంగా దక్షిణ భారతదేశంలో వన్నెకెక్కిన పీఠములు శృంగగిరి, కంచి. అందులో మళ్ళీ మహాప్రాజ్ఞులైన వారే పీఠాధిపత్యం వహిస్తూ ఉంటారు. అంతటి మహాపండితులు, పండితులన్న మాట కూడా వాళ్ళ విషయంలో అసలు సరిపోదు. కదిలి వెళ్ళేటటువంటి శారదాస్వరూపాలవి. అటువంటి శారదాస్వరూపం దగ్గర మీరు నేర్చుకున్నారనుకోండి, చదువుకున్నారనుకోండి ఏదైనా విషయాన్ని, ఇంకా అది సామాన్యమైనటువంటి చదువు కాదా చదువు. స్వయంగా శృంగగిరి పీఠాధిపతులైనటువంటి భారతీ తీర్థస్వామి వారు ఇప్పటికీ శృంగేరిలో పాఠశాలలో ఉండేటటువంటి విద్యార్థులకి పాఠం చెప్పడానికి పెడతారు. ఆయన ఆయన పాఠం చెప్తారు. ఆయన పాఠం చెప్పేటప్పుడు ఎవరైనా వెళ్ళి మీకోసం వచ్చారు చాలా పెద్దవారు అని చెప్తే ఆయన చాలా చికాకు పడతారు. పిల్లలకి పాఠం చెప్పేటప్పుడు ఎక్కడ శృంగగిరి పీఠాధిపత్యం అండి, మాటల శృంగేరి పీఠాధిపత్యం అంటే అంత శృంగగిరి పీఠాధిపత్యం వహిస్తున్నటువంటి భారతీ తీర్థస్వామి వారు అంత జాగ్రత్త తీసుకుంటారు పిల్లలకి పాఠం చెప్పడం అంటే. ఎన్ని కోట్ల కోట్ల మందిలో ఏ ఒక్కడు ఆ అదృష్టాన్ని పొందుతాడు అటువంటి మహానుభావుడి దగ్గర పాఠం నేర్చుకోవడం అంటే? ఆయన వారి గురువు గారి దగ్గర ఆ ఉజ్జయిన్లో వారు చాతుర్మాస్యం చేస్తుంటే సిప్రా నదిలో స్నానం చేస్తూ వెళ్తుంటే వారి కాళ్ళు పట్టుకున్నారు. నీకేం కావాలని అడిగితే మీ దగ్గర తర్కశాస్త్రం నేర్చుకుంటానన్నారు. స్వయంగా అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు కూర్చోబెట్టి భారతీ తీర్థస్వామి వారికి తర్కశాస్త్రాన్ని నేర్పారు. ఇప్పుడు భారతీ తీర్థస్వామి వారు ఎంతో మంది విద్యార్థులకి పాఠం చెప్తుంటారు ప్రతిరోజు. నేను భారతీ తీర్థస్వామి వారి దగ్గర ఫలానా చెప్పుకున్నాను అని చెప్పుకోవడమే జీవితంలో ఒక గొప్ప వరం. అటువంటిది సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మ, నాలుక మీద సరస్వతీదేవి ఉంటుంది. నాలుక మీద సరస్వతి నర్తించేటటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు నాలుగు ముఖములతో వేదం వేదం చెప్తూ ఉంటారు. పరమేష్ఠి అని పేరైనకి. ఆ మహానుభావుడు ఆయన ఆధ్యక్షమునందు కూర్చుని ఉండగా అంత మర్యాదగా ఉంటుంది సభ. అక్కడ ఇంకా ఏ ఇతరమైనటువంటి కల్మషభూయిష్టమైన ఆలోచనలతో కూడినటువంటి ప్రవర్తన అక్కడ అంగీకరింపబడదు.
బాహ్యాభ్యంతరముల యందు లోపల అటువంటి భావన ఉండకూడదు, పైన అటువంటి భావన ఉండకూడదు. ఆ స్థితికి చేరగలిగాడన్నవాడు మాత్రమే బ్రహ్మసభలో కెడతాడు తప్ప అక్కడికి వెళ్ళిపోవడం అనేటటువంటిది అసలు సాధ్యమే కాదు. దానికి తోడు మళ్ళీ బ్రహ్మసభలోకి వెళ్ళాలి అంటే చాలా చూస్తారు. ఇప్పుడు నేను అవన్నీ చెప్పడం కుదిరే విషయాలు కావనుకోండి. కాబట్టి అటువంటి బ్రహ్మసభలోకి వెళ్ళి నిలబడగలిగినటువంటి అదృష్టాన్ని బ్రహ్మగారి సభలో బ్రహ్మగారు మాట్లాడుతుంటే కూర్చుని ఆయన ఇచ్చిన ఆదేశాలను వినడం. బ్రహ్మగారు మాట్లాడడం అంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? ఏమది సామాన్యంగా ఉండదు. ఆయన ఇప్పుడు ఈ కదలిక ఎందుకు వచ్చింది అని అడిగారు అనుకోండి, ఇంకొక ఐదు వందల సంవత్సరముల తర్వాత ఇప్పుడు వచ్చిన కదలిక ఎందుకు వచ్చిందో అది ఆ తర్వాత దేనిగా పరిణమిస్తుందో చెప్తూ ఉంటారు సభలో. ఎందుచేతనంటే భూత భవిష్యత్ వర్తమాన కాలములు గుర్తిరిగిన మహాపురుషుడు త్రిమూర్తులలో ఒకరు. బ్రహ్మగారంటే సామాన్యమైనటువంటి స్వరూపం కాదది. అటువంటి మహానుభావుడు ఆయన ఆధ్యక్షం వహించి మాట్లాడుతుంటే, కమలగర్భుడై కూర్చునుంటే ఆ సభలో నిలబడడం అంటే మాటలన్నీ. మనుష్య జాతి గర్వపడవలసినటువంటి మహాపురుషులు వీళ్ళందరూ ప్రాతస్మరణీయులు. వీళ్ల పేర్లు తలుచుకున్నంత మాత్రం చేత, వీళ్ల గురించి విన్నంత మాత్రం చేత, వీళ్ళకి నమస్కరించినంత మాత్రం చేత ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. అంతటి మహాపురుషులు. అందుకే మహాభారతం లాంటివి వినండి అని ఎందుకు చెప్తారంటే, అటువంటి మహాపురుషుల పేర్లు చెవిన పడితే చాలు. ఒరే ఎక్కడ విశేషం రా, వెయ్యి అశ్వమేధయాగములా, నూరు రాజసూయ యాగములా, దివ్య విమానములెక్కి చతుర్ముఖ బ్రహ్మగారి సభకెళ్ళడమా, ఇంద్ర సభకెళ్ళి ఇంద్రుడితో కలిసి కూర్చోవడమా, ఏమి వాళ్ళు పొందినటువంటి వైభవం. అంతటి మహానుభావుడు, ఆయనకి ధర్మం తెలియదనో, ఆయన ఆషామాషీగా ప్రవర్తించే వ్యక్తనో, ఆయనకి ఏమీ తెలియదనో మీరు అనుకోకూడదు. నాలుగు సార్లు గణపతి హోమం గట్టిగా దగ్గర కూర్చుని ఆద్యంతం చూసిన వాడికి గణపతి హోమం ఎలా జరుగుతుందో తెలిసిపోతుంది. నువ్వు వెయ్యి అశ్వమేధయాగములు, నూరు రాజసూయాగములు చేసి అన్ని దాన ధర్మాలు చేసి అంత ధార్మికుడై రాజర్షి అయిన వాడికి తెలియనిది ఏముంటుందండి? బ్రహ్మగారి సభలో ఎలా నిలబడాలో ఆయనకి తెలియదు, బ్రహ్మగారి సభలో ఎలా ప్రవర్తించాలో ఆయనకి తెలియదు. ఇదే కొత్తగా వెళ్ళాడు ఆయన, ఆయన ఎన్ని పర్యాయములు వెళ్ళాడో బ్రహ్మసభకి. అటువంటి మహాపురుషుడికి ఒక ఆశ్చర్యకరమైన రీతిలో మనస్సు కదిలింది అంటే ఏమనుకోవాలి? నేను మీతో మొన్న మనవి చేశాను, ఏదో ఒక గొప్ప మేలు ఈ ఈ భూమికి చేయడం కోసం పరదేవత సంకల్పం చేసింది అని మనం అనుకోవాల్సి ఉంటుంది.
లేకపోతే అసలు అటువంటివి సంభవించే అవకాశాలు ఉండవు. మీరు ఈ ధర్మ సూక్ష్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, సంఘటనకి సంఘటన యొక్క వర్ణనకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వకండి. అది సంఘటనని నేను సంఘటనగా కేవలం స్పృశించి విడిచిపెట్టేస్తే చాలు. కానీ దాని వెనక ఉండే ధర్మ సూక్ష్మం ఏమిటి, ఆయన ఎటువంటి మహాపురుషుడు, ఆయన మనసు కదలడం అంటే మాటలా, దేనికి కదిలి ఉంటుంది, దాని పరిణామం ఏం జరిగింది ఇవాళ మనకి వెంటనే తెలుస్తోంది కాబట్టి, వ్యాసుడు ఇచ్చారు కాబట్టి, నన్నయ్య గారు ఇచ్చారు కాబట్టి మనకి తెలిసిపోతుంది తర్వాత ఏం జరిగిందో. అప్పుడు అలా ఎందుకు జరిగిందో అక్కడ ఉన్న వారికి తెలియదు, ఒక్క బ్రహ్మగారికే తెలుస్తుంది అలా ఎందుకు జరిగిందో. ఆ బ్రహ్మగారి నాలుకని కూడా కదిపింది పరదేవత. ఆవిడ ఏమి చేయలేదు. ఆవిడ సృష్టి సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, ఆమె బిడ్డలు, ఆమె ఏమైనా చేయగలదు. కాబట్టి అటువంటి తల్లి సంకల్పమేమో ఈ మహాభీషుడు వెళ్ళి బ్రహ్మగారి సభలో నిలబడ్డాడు. మహాతల్లి ఆవిడ దేవలోకంలో ప్రవహిస్తుంది మందాకిని అన్న పేరుతో, భూమి మీద భాగీరథి అన్న పేరుతో ప్రవహిస్తుంది, పాతాళంలో భోగవతి అన్న పేరుతో ప్రవహిస్తుంది. మూడు పేర్లతో ప్రవహించిన ఆవిడ మాత్రం ఒక్కరే, త్రిపథగా గంగ. అంతటి మహనీయ మూర్తి గంగని పరమశివుడికి భార్యగా ఎక్కడా పౌరాణికంగా చెప్పడం కుదరదు. సంప్రదాయంలో కూడా గంగని భార్యగా చెప్పడం కుదరదు. ఆయన కేవలం భరించాడంతే. నేను వేరొక చోట మీకు ఈ అనుమానం రాకూడదు అని ముందుగా ఈ మాట అంటున్నాను.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.